అమ్మా ఏడకండి, ఎమ్మెల్యే గారు వచ్చారు కదా, మాట్లాడతారు. మీకు కంగారు పడకండి.
మీకు న్యాయం చేస్తారా?
ఏం జరిగింది కంగారు పడకండి.
మీరేం కంగారు పడి ఎమ్మెల్యే గారు న్యాయం చేస్తారండి.
నిన్నంతా అక్కడే ఉన్నారండి.
చేస్తాం టైం అది ఏం చేస్తారు?
నిన్నంతా జరిగింది కాదు కూడా అక్కడే ఉన్నారు ఆయన.
చిన్నదానిపోయింది బాబు. నా ఇంటికి నా అమ్మగారి ఇంటికి అలా గుమ్మడిగా లేకుండేదమ్మా. నా చెల్లి చూస్తే సరిపోయింది. నా చెల్లె, నా చెల్లె, నా చెల్లె.
అమ్మా అమ్మా కంగారు పడకండి.
ఆగమ్మా, ఆగా ఒకసారి
మీకు న్యాయం చేస్తారు సార్, మాట్లాడతారు.
ఇప్పుడు అమ్మా ఒక నిమిషం ఆగమ్మా.
ఆగమ్మా, సార్ చెప్తారు వినండి అమ్మ, ఒకసారి సార్ చెప్తారు వినండి.
ఒక క్షణం ఆగండి, క్షణం ఆగండి అమ్మా. మీ బాధ ఉంది, ఎమ్మెల్యే గారు వచ్చారు.
అమ్మా మరి అది ప్రమాదం జరిగింది, స్పాట్లోనే ఆరుగురు చనిపోయారు, నలుగురిని హాస్పిటల్కి పంపించాం. అందులో కూడా ఇద్దరు చనిపోయారు ఆల్రెడీ, ఒక ఇద్దరు అక్కడ ఉన్నారు. అందరికీ ఎక్కువ గాయాలు అయిపోయినాయి. అందుకోసం వెంటనే అక్కడ నుంచే స్పాట్లో నుంచే మంత్రి గారికి ఫోన్ చేసి చెప్పాం. వెంటనే మంత్రి గారిని పంపించారు. సాయంత్రం హోమ్ మినిస్టర్ గారు వచ్చారు, అధికారులు అందరూ వచ్చారు. మొత్తం ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసాం. ఇవాళ ఆలోచన చేసి ఒక్కొక్కడికి కాంపన్సేషన్ కూడా ఇద్దామని ప్రభుత్వం నిర్ణయం చేసుకుంటుంది. ఎంత అమ్మ ఒక నిమిషం ఆగితే
ఆగమ్మా.
ఒక క్షణం.
అందరికి ఎంతెంత ఇవ్వాలి ఏంటి అన్నది కూడా ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేస్తారు. నిర్ణయం చేసిన తర్వాత దాని ప్రకారంగా అందరికీ న్యాయం చేద్దామమ్మా. ఈ అమ్మాయికి ఒకళ్ళకి సభ్యత ఉందన్నారంటే ఎవరికి?
లేదండి, ఎవరికి లేదు. రాత్రి ఆ అబ్బాయికి ఫోన్ చేయరండి నాకు. ఇద్దరికి మగవాడికి ఉందండి, ఆడవాడికి లేదండి. వాళ్ళు వాళ్ళు చేయించుకున్నారండి.
అక్కడ కంపెనీలో కూడా కొంతమందికి ఇన్సూరెన్స్ ఉందంట. ఎవరికున్నా ఏంటంటే ఆయన ఓనర్ కూడా చనిపోయాడు కాబట్టి ఎవరికి వివరాలు తెలియట్లేదు.
వెళ్ళిపోయాడండి బాబు.
ఆ మిగిలిన అబ్బాయిగా ఉన్నాడో అబ్బాయిని అడిగాం, అతను తీసి ఇచ్చిన తర్వాత ఇన్సూరెన్స్ ఎవరైనా ఆ క్లెయిమ్ కూడా చేసి,
మాకైతే సార్, మాకైతే ఇన్సూరెన్స్ లేదు సార్. మేము ఈ మధ్యనే వెళ్తున్నామండి, ఒక 5-6 నెలల నుంచి వెళ్తున్నాం అంతే. మాకైతే ఎవరికి అదండి.
అదేమ్మా ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకి ఇన్సూరెన్స్ అదనంగా వస్తుంది.
అందులో చేసిన వాళ్ళకి ఉన్నాయటండి, ఎప్పుడు పూర్వం నుంచి చేసే వాళ్ళకి ఉన్నాయట.
అవునమ్మా, ఇప్పుడు లేని వాళ్ళకేమో గవర్నమెంట్ ఇస్తుంది, అది ఎలాగ వస్తుంది అనేది చూద్దాం.
అది అందులో పొట్టకూడు కోసం వెళ్ళామండి, ఏదో కష్టపడ్డాము
అవునమ్మా కరెక్టే కదా. కాకపోతే మరి ఆ పని కష్టమైన పని కదా, అక్కడికి
చేద్దామనండి.
వచ్చారు రా,
వెళ్ళడం కూడా కష్టమే. కాకపోతే ప్రభుత్వం ఏదో ఒకటి సహాయం చేస్తుంది, ఎంత చేస్తుంది ఏంటో అన్నది మేము మాట్లాడైతే చేస్తాం.
వచ్చారు రారా బాబు. వచ్చారు ఎమ్మెల్యే గారు న్యాయం చేస్తారు ఏమో.
అమ్మగారు కూడా పొలగొట్టండి.
పిల్లలు ఉన్నారమ్మా?
సూరి వెళ్తాండి.
ఓకే.
వాళ్ళ తండ్రి కూడా ఉన్నారండి, ఆ భర్త కూడా.
అది చాలా చాలా బాధాకరంగా జరిగింది, చూసాం నిన్నంతా, రోజంతా అక్కడే ఉన్నాం.
ఆగవా
కానీ క్షణంలోనే అందరూ వెళ్ళిపోయారు. మిగిలిన వాళ్ళు కూడా చాలా పెద్దగా జరిగిపోయిన గాయాలు. ఇప్పుడు నేను వెంటనే అక్కడి నుంచే ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది.
మాంగారండి ఇతను, అమ్మాయి మాంగారు, అత్తగారండి.
మరి చేస్తారు, ప్రభుత్వం తరఫు నుంచి కూడా కొంత సహాయం చేస్తారు. ఎంత చేస్తారో ఏంటన్నది ఇవాళ నిర్ణయం చేస్తారు ముఖ్యమంత్రి గారు. తప్పనిసరిగా మీకు ఎంత వీలైతే అంత ఎక్కువ చేసినందుకే అందరూ నిన్నంతా ప్రయత్నం చేశాం. కాకపోతే అక్కడ ఎన్ని పర్మిషన్లు అన్నీ ఉన్నాయి కానీ 25 మంది దాటితే కానీ లేబర్ డిపార్ట్మెంట్లోకి రిజిస్ట్రేషన్ ఉండదంట. లేబర్ డిపార్ట్మెంట్లో రిజిస్ట్రేషన్ ఉంటే ఇంకొంచెం ఎక్కువ డబ్బు వచ్చి ఉండేది. ఇవన్నీ కొన్ని ఉన్నాయి, ఎన్ని సమకూర్చి ఎలా చేద్దాం అనేది చేస్తాం అన్నారు. మళ్ళీ వస్తాం. అయిపోయింది మా పోస్ట్ మార్టం కూడా అయిపోయింది, బయలుదేరిపోతాం.
సహాయకుల చర్యలో మనోడు పడలేదు.
ముఖ్యమంత్రి నిర్ణయం మనం ఏం చేయగలుగుతాం, మీరు గుండె దృఢం చేసుకోవాలి తప్పించి.
బాధపడకూడదు. అవునమ్మా, అవును. బాధపడకూడదు. పిల్లలు ఉన్నారమ్మా?
పిల్లలు కూడా చిన్నోళ్ళండి బాబు, చిన్నోడికండి.
ఏం చేస్తామమ్మా, భగవంతుడు ఎవరు ఏం చేయలేని పరిస్థితి. అంతే అమ్మా, అంతే. వీళ్ళకి పని ఇచ్చిన ఓనర్ కూడా చనిపోయాడు, ఆయన కూడా చనిపోయాడు. వీళ్ళని బయటికి వెళ్ళిపోమని చెప్దామని లోపలికి వెళ్ళినోడు ఆయన కూడా చనిపోయాడు.
ఇద్దరు కోడళ్ళు కూడా వెళ్ళలేదండి బాబు.
చెప్పండి.
కోళ్ళైనా.
గుడ్ మార్నింగ్.
ఇద్దరు కోళ్ళనండి బాబు. కాకినాడ వెళ్ళి ఇప్పుడు వచ్చామండి. మన కోళ్ళు బాగలేదండి. ఇద్దరు కోళ్ళు.
జాగ్రత్త చూసుకోకపోతే మళ్ళీ వీళ్ళు బయట అయిపోతారు. ఏం చేస్తామంటే భగవంతుడు. అమ్మా, అలా ఉండకూడదమ్మా, బాధపడకూడదు. గవర్నమెంట్ కాంపన్సేషన్ కూడా ఎంత అనేది వాళ్ళ రేపట్లో నిర్ణయం చేస్తారు. భగవంతుడు నిర్ణయం అలా ఉంది. మనం చేస్తాం, మళ్ళీ వస్తాం అమ్మా, మళ్ళీ వస్తాం అమ్మా.
చెప్పండి. రంగపురంలో.
సతీష్.
అలా బయటికి వెళ్ళండి, అలా బయటికి వెళ్ళండి.
అనపర్తి గవర్నమెంట్ హాస్పిటల్. బాబా వెళ్ళకండి అమ్మా, బ్లాస్ట్ అవుతుంది, ఇటు రండి.
నిన్నటి రోజున ఏదైనా దురదృష్టకర సంఘటన కోనసీమ జిల్లా రాయవరానికి సంబంధించి కొమ్మరపాలెం వారు నిర్వహిస్తున్న లక్ష్మీ గణపతి ఫైర్ వర్క్స్ ప్రమాదం జరగడం, దాదాపు అక్కడికక్కడ ఆరుగురు మరణించడం కూడా జరిగింది. అదేవిధంగా నలుగురికి తీవ్రంగా గాయాలవ్వడం, వారిని మొదటగా ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్ళి అక్కడి నుంచి కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్ళడం కూడా జరిగింది. అయినప్పటికీ ఇప్పటికే అందులో ఇద్దరు కూడా మరణించడం జరిగింది. ఈ 8 మందిలో అధిక శాతం అనపర్తి నియోజకవర్గం మహిళలు, అదేవిధంగా పురుషులు ఉన్నారు. ముఖ్యంగా అనపర్తిలోనే నలుగురు దుర్మరణం పాలవడం జరిగింది. అనపర్తి సావరంకు చెందిన మహిళలు. ఇటువంటి పరిస్థితుల్లో మరి నిన్నటి రోజున ఈ విషయాన్ని వెంటనే ముఖ్యమంత్రి గారి దృష్టికి, అటు కోనసీమ ఇటు తూర్పుగోదావరి కలెక్టర్ల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా వెంటనే స్పందించి తక్షణమే హోంమంత్రి గారిని, విశాఖపట్నంలో ఉన్న హోంమంత్రి గారిని ఇక్కడ సంఘటనా స్థలానికి పంపించడం, వారు వచ్చి మొత్తం పరిశీలన చేయడం జరిగింది. ఈరోజు అధికారుల నివేదిక కూడా అందిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఏ విధమైన పరిహారం ఇవ్వాలనే దానిపైన వారు నిర్ణయం తీసుకోబోతున్నారు. తప్పనిసరిగా పెద్ద మొత్తంలో పరిహారం ఇవ్వాలని మేమందరం, నేను అటు మండపేట శాసనసభ్యులు జోగేశ్వరరావు గారు, కోరడం కూడా జరిగింది. అదేవిధంగా హోంమంత్రి గారు కూడా ఈరోజు నివేదిక ఇచ్చి తగిన విధంగా పరిహారం ఇప్పించే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈ సంఘటన ఒకేసారి ఇంతమందిని కోల్పోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడే కొంత మృతుల కుటుంబాలని పరామర్శిస్తే చిన్న చిన్న పిల్లలు ఉండి, ఇటీవల కాలంలో ఒక మహిళకైతే భర్త 3 నెలల క్రితం చనిపోవడం జరిగింది. ఇవాళ ఈ మహిళ చనిపోవడం, ఆమె ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళు దిక్కులేని వారైన పరిస్థితిని చూసాం. ఇటువంటి హృదయ విదారకమైన సంఘటనలు, దీన్ని ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవడం, అన్ని విధాలుగా ప్రభుత్వం తరఫు నుంచి వారికి సహాయ సహకారాలు అందించడం, వారి భవిష్యత్తు కోసం కూడా ఏదైతే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన P4 కార్యక్రమం ఉందో ఆ P4 కార్యక్రమంలో ఇటువంటి వారిని అందరినీ చేర్చుకొని వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించడానికి తప్పనిసరిగా ప్రయత్నం చేస్తామని మృతులకి సంతాపాన్ని తెలియజేసుకుంటూ వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేసుకుంటాం.